ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశికి అత్యంత విశిష్టత ఉంది. ఏడాది ప్రారంభానికి సూచికగా తొలి ఏకాదశిని అభివర్ణించేవారని పురాణాలు చెబుతున్నాయి. మహావిష్ణువు ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉండడం వల్ల ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా తొలి ఏకాదశి విశిష్టతపై కథనం. మహావిష్ణువు ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉండడం వల్ల ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ పండుగ విష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైంది. 24 ఏకాదశుల్లో ఉపవాసం చేయలేకపోయినా ఈ ఏకాదశి నాడు ఉపవాస దీక్ష చేస్తే కోటి పుణ్యాలు ప్రాప్తిస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున స్వామిని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని హిందువుల నమ్మకం. తొలి ఏకాదశి హైందవులకు పర్వదినం. దీన్ని హరివాసరం అని పిలుస్తారు. సకల చరాచర జీవకోటిని అనుగ్రహించే ఆ దేవదేవుడు మహావిష్ణువు ఏకాదశి నుంచి 6 నెలల పాటు యోగ నిద్రలో ఉంటాడు. తిరిగి మార్గశిర శుద్ధ ఏకాదశి వైకుంఠ ఏకాదశి నాడు మేల్కొని భక్తులకు ఉత్తర ద్వారం మీదుగా దర్శనమిస్తారు. ఈ ఏకాదశి నుంచే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇప్పటి నుంచి ఉత్తరాయణం వరకు విష్ణు భక్తులు చాతుర్మాస్య వ్రతం, ఉపవాస దీక్ష స్వీకరించి హరినామ సంకీర్తనలతో గడుపుతారు. ఇలా చేస్తే కోరిన కోరికలు తీరి హరిదర్శనం కలుగుతుందని నమ్మకం. ఈ రోజు ఎండ్లను శుభ్రపరచుకొని ఉపవాసం, జాగారం చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ ఆవులను పూజించాలి. మరుసటి రోజు కాలకృత్యాలు ఆచరించాక ఆలయాల్లో పూజల అనంతరం ఉపవాస దీక్ష విరమించాలి. ఈ ఏడాది హిందూ ముస్లింల పండుగలు ఒకే రోజున రావడంతో భారతీయ ఐక్యతకు నిదర్శనంగా నిలుస్తున్నవి. శివకేశవులకు ప్రీతిపాత్రమైంది తొలి ఏకాదశి శివకేశవులకు ఎంతో ప్రీతికరమైందని పురాణాలు చెబుతున్నాయి. ఏకాదశి నాడు శివకేశవులను దర్శించుకుంటే పాపాలు తొలగిపోతాయన్న నమ్మకంతో భక్తులు ఉపవాసం స్వీకరించి భక్తి శ్రద్ధలతో వారిని ఆరాధిస్తారు. తొలి ఏకాదశి రోజున వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. తెల్లవారుజాము నుంచే అభిషేకాలు, అర్చనలు చేసేందుకు ఏర్పాట్లు చేశారు. 6 గంటల నుంచే పూజలు ప్రారంభమవుతాయి. అభిషేకాలు, పుష్పార్చన అనంతరం స్వామిని విశేష అలంకరణలో పూజిస్తారు.
శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో తొలి ఏకాదశి సందర్భంగా మన దేవాలయంలో వెంకటేశ్వర స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, దేవాలయంలో కొలువైలున్న పంచాయతనపూర్వక చంద్రమౌళీశ్వర స్వామివారికి ఉదయం 7:30 నుండి అభిషేక కార్యక్రమాలు మరియు అర్చనలు దేదీప్యమానంగా జరుగుతున్నవి. ఈ తొలి ఏకాదశి సందర్భంగా ఆదివారం సూర్యునికి చాలా ప్రాధాన్యత కాబట్టి ఆదివారం రావడం ఎంతో విశేషం. కాబట్టి భక్తుల సంఖ్యలో పాల్గొని శ్రీభూ సమేత వెంకటేశ్వర స్వామివారి తొలి ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాం.
భక్తులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు ఆదివారం రోజున ఎంతో ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశిగా భావిస్తాము. స్థానిక శ్రీ భక్తాంజనేయ సహిత సంతోషిమాత దేవాలయం ముందు తొలి ఏకాదశి సందర్భంగా రుద్రాభిషేకంలు, అదేవిధంగా అర్చన కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశిని కూడా పిలవడం జరుగుతుంది. మరి శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఈ రోజున రేపు తొలి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశి రోజున స్వామివారి యోగ నిద్రలో ఉపక్రమించి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తిరిగి మేలుకుంటారు. 4 నెలలు ఈ యొక్క యోగ నిద్రలో స్వామివారు ఉంటారు కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి భావించేటువంటి మనకు హిందువుల పండుగలన్నీ కూడా ఈ యొక్క తొలి ఏకాదశి తర్వాతనే వరుసగా ప్రారంభమవుతాయి కాబట్టి ఈ తొలి ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత అవుతుంది. కాబట్టి భక్తులందరికీ కూడా ఆ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.